గుంటూరు మార్కెట్కి అయితే మిర్చి బస్తాలు వస్తున్నాయండి. రేపు సోమవారం మార్కెట్కి అన్నీ కూడా లారీలు, లైలాండ్లు, ప్రతి ఒక్క లారీ కానీ వ్యాన్ కానీ అన్నీ కానీ గేట్లో ఎంటర్ చేయించుకొని వస్తున్నారు. మొత్తం కూడా కొన్ని బండ్లు దిగుమతి అయ్యి కూడా బయటికి వెళ్ళిపోతున్నాయి. గేట్లోకి ఎంటర్ అయిన ప్రతి లారీ కానీ ఆటో కానీ ఎవరైనా సరే గేట్లో ఎంటర్ చేయించుకొని రైతు పేరు, ఊరు పేరు, లారీ నెంబరు, ఏ షాప్కి వెళ్తున్నాయి అని మొత్తం కూడా ఎంటర్ చేసి ఇచ్చిన తర్వాతనే లోపలికి వెళ్ళటం జరిగిద్దండి. ప్రతి లారీ కూడా ప్రతి వ్యాన్ కూడా ఎంటర్ చేస్తుంటారు, ఏ ఊరు నుంచి వచ్చినాయి అనేది కూడా. రేపు సోమవారం మార్కెట్కి అయితే వస్తున్నాయి ఈ లారీలన్నీ, ఈ వ్యాన్లు కానీ లారీలు కానీ. పల్నాడు, ప్రకాశం వైపు వస్తుంటాయి. గుంటూరు మార్కెట్కి మిర్చి బస్తాలు రాక సరుకులన్నీ కూడా బాగానే వస్తున్నాయండి సరుకులు. ఇవన్నీ కూడా ప్రకాశం, పల్నాడు వైపు. కర్నూలు వచ్చేసరికి తెల్లారుజామున 2 గంటల కాంచి 2 గంటల కాంచి అయితే వస్తుంటాయి.